స్వామి కార్యం అనేసరికి ప్రతి ప్రాణి తన శక్తిమేర కృషి చేసిన గాథలను అద్భుతంగా వర్ణించింది రామాయణ మహాకావ్యం. ఉడత వారధి కోసం, సంపాతి లంకకు మార్గం కోసం, అతని సోదరుడు జటాయువు సీతమ్మ ఆనవాలు కోసం, వానర సైన్యం రావణుని వధించి ధర్మస్థాపన కోసం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జీవరాశులు శ్రీరామునికి తోడ్పాటుగా నిలిచాయి. అందులో ఒక ఉదాత్తమైన ప్రాణి జటాయువు. ఈ జటాయువు అరణ్యకాండలో వచ్చే ఒక పాత్ర. ఇతను సూర్యభగవానుని రథసారథి అయిన అనూరుడి శ్యేని కుమారుడు. సంపాతి ఇతని సోదరుడు, దశరథుని స్నేహితుడు. రావణుడు సీతమ్మను అపహరించడానికి ముందే సీతారామ లక్ష్మణులను జటాయువు కలుసుకుంటాడు. తనను తాను పరిచయం చేసుకుని రామలక్ష్మణులు ఏదైనా పనిమీద బయటికి వెళ్ళినప్పుడు తాను సీతమ్మకు రక్షణగా ఉంటానని చెప్తాడు. రావణుడు సీతమ్మను అపహరించుకుని వెళుతున్నప్పుడు అడ్డుకోవడానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తాడు. రావణునితో యుద్ధం చేసి తీవ్రంగా గాయపడతాడు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ రాముడు వచ్చాక జరిగిన విషయం తెలిపి అప్పుడు మరణిస్తాడు. జటాయువుకు రాముడే స్వయంగా అంత్యక్రియలు జరిపిస్తాడు. జటాయువు పాత్ర స్వచ్ఛమైన మైత్రికి ఆదర్శంగా నిలుస్తుంది. భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని కొల్లాం జిల్లాలో ఉన్న చదయమంగళం గ్రామంలో ఒక కొండపై జటాయువు యొక్క శిల్పాన్ని ఉంచారు.